ఐదో సంవత్సరంలో పోలి పాడ్యమి నవంబర్ ఇరవై ఒకటో తారీఖు శుక్రవారం వేళ వచ్చిందండి. కానీ మన ఇంటికి వచ్చినటువంటి ఆడపడుచుని శుక్రవారం వేళ పంపించాం కదా, ఆ ప్రకారంగా పోలిని మన ఇంటికి వచ్చినటువంటి ఆడపడుచుగా భావిస్తూ శుక్రవారం వేళ పోలి పాడ్యమి చేసుకోవచ్చా లేదా, లేదా నవంబర్ ఇరవై రెండో తారీఖు శనివారం ఈ పూజను చేయవచ్చునా లేదా, అసలు ఏ రోజున పోలి పాడ్యం పూజను చేయాలి, పాడ్యమి తిథి లేకపోయినా నీటిలో దీపాలు వదలవచ్చా లేదా అంటూ ప్రతి ఒక్క విషయం గురించి వీడియోలు అయితే షేర్ చేశానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. స్త్రీలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే పోలి స్వర్గం ఒకటి. పోలి పాడ్యమి పూజ గురించి తెలుసుకోవాలి అంటే తెలుగింటి ఆడపడుచు కథ ద్వారా తెలుసుకోవచ్చు. పోలిని స్వర్గానికి పంపించే పూజా విధానాన్ని పోలీ పాడ్యముగా జరుపుకుంటారు. కార్తీక మాసంలో ఆఖరి రోజు అనగా కార్తీక అమావాస్య రోజు తర్వాత వచ్చే పాడ్యమి నాడు పోలిని స్వర్గానికి పంపిస్తారు. కార్తీక మాసం తర్వాత మార్గశిర మాసం మొదలవుతుంది. మార్గశిర మాసం మొదటి రోజు పాడ్యమి నాడు ఆవునేతి దీపాలను అరటిడప్పుల్లో పెట్టి పెద్ద నదుల్లో వదలటాన్ని పోలిని స్వర్గానికి పంపించటమని లేదా పోలి స్వర్గమని అంటారు. ఈ పూజను పాడ్యమి నాడు చేయడం వలన పోలీ పాడ్యమి అని కూడా అంటారు. కార్తీక మాసం అనేది కార్తీక అమావాస్యతో ముగియదండి. కార్తీక అమావాస్య తర్వాత పోలీ పాడ్యమి వస్తుంది. ఈ పోలీ పాడ్యమి రోజున నీటిలో దీపాలను వదిలి పోలిని స్వర్గానికి పంపించుట అనే పూజా కార్యక్రమంతో మనకి కార్తీక మాసం అనేది ముగుస్తుంది. ఉదయమే మనం ఈ పోలిని స్వర్గానికి పంపించుట అనే పూజా కార్యక్రమాన్ని చేస్తూ ఉంటాం కాబట్టి మరి పూజానంతరం ఈ రోజు నాన్ వెజ్ తినవచ్చునా లేదా, నీటిలో దీపాలు వదలటానికి అరటిడప్పులు లేకపోతే ఏం చేయాలి, పోలీ పాడ్యమి రోజున ఎన్ని ఒత్తులు వదలాలి అంటే చాలా మందిలో ఈ సందేహం అయితే ఉందండి. ముప్పై ఒత్తుల, ముప్పై ఒకట, ముప్పై రెండా, ముప్పై మూడ ఎన్ని ఒత్తులు పువ్వొత్తులుగా చేసి నీటిలో అరటిడప్పుల్లో దీపాలు పెట్టి నీటిలో వదలాలి అని. ఈ రోజున మూడు వందల అరవై ఒత్తులు వెలిగించవచ్చునా లేదా, కార్తీక మాసం నెల మొత్తం పూజ చేయడం కుదరని వారు ఈ పోలీ పాడ్యమి రోజున ఒత్తులు వదలవచ్చా లేదా అంటూ వీటన్నిటికీ సమాధానం చెప్తూ పోలీ పాడ్యం విశిష్టత గురించి, అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో పోలీ పాడ్యం ఏ తేదీన వచ్చింది, పూజా సమయాల గురించి పూర్తి వివరంగా తెలియజేస్తానండి. పూజా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. పోలీ పాడ్యం వేళ ఎన్ని ఒత్తులను నీటిలో దీపాలు వెలిగించి వదలాలి అంటే నెలలో మనకి ముప్పై రోజులు లేదా ముప్పై ఒక్క రోజులు వస్తూ ఉంటాయి. అయితే ముప్పై ఒక్క రోజులు నెల మొత్తం పూజా విధానాన్ని గమనించుకుని ముప్పై ఒక్క ఒత్తులు, అలాగే నిత్య దీపారాధన చేసినట్టుగా భావిస్తూ ఒక రెండు ఒత్తులను వెలిగిస్తూ ఉంటారు. లేదా నెలకి ముప్పై రోజులు ఒక ఒత్తి వచ్చేసి గణపతికి, మరొక రెండు ఒత్తులు నిత్య దీపారాధనగా వెలిగిస్తూ మొత్తం ముప్పై మూడు ఒత్తులను వెలిగించాలి. ఇలా ముప్పై మూడు పువ్వొత్తులను చేసి ముందుగానే ఆవునేతిలో నానబెట్టుకుని పోలీపాడ్యం వేళ తెల్లవారుజామున చుక్క ఉండగానే ఈ దీపాలని వెలిగించి నీటిలో వదలాలి అనేది శాస్త్రవచనం. మరి కార్తీక మాసం నెల రోజులు పూజ చేయడం కుదరని వారు కూడా ఈ ఒక్కరోజు పూజ చేసినా చాలండి, మీకు నెల రోజులు పూజ చేసిన ఫలితం అయితే లభిస్తుంది.
కార్తీక మాసంలో విశేషమైన రోజుల్లో మూడు వందల అరవై ఒత్తులను వెలిగించవచ్చు. అయితే మీకు ఏదైనా కారణం చేత మూడు వందల అరవై ఒత్తులు వెలిగించడం కుదరినప్పుడు మీరు ఈ కార్తీక మాసంలో పోలీ పాడ్యం వేళ మూడు వందల అరవై ఒత్తులు వెలిగించవచ్చు. లేదా నెలలో మీరు వెలిగించినప్పటికీ కూడా పోలీ పాడ్యం వేళ మూడు వందల అరవై ఒత్తులు వెలిగించవచ్చు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో పోలీ పాడ్యమి ఏ తేదీన వచ్చింది, తేదీ సమయం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది, మనం దీపాలు ఏ రోజున వెలిగించాలనే విషయం తెలుసుకుందాం. మరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నవంబర్ నెలలో నవంబర్ ఇరవై తారీఖు గురువారం వేళ కార్తీక అమావాస్య అనేది వచ్చిందండి. ఈ అమావాస్య తర్వాతే మనకి పాడ్యమి తిథి వస్తుంది. ఈ పాడ్యమి మార్గశిర శుద్ధ పాడ్యమి అండి. ఈ పాడ్యమి రోజున తెల్లవారుజామున పోలిని స్వర్గానికి పంపించడం అనే పూజా కార్యక్రమం చేస్తూ ఉంటాము. ఆ ప్రకారంగా కార్తీక అమావాస్య అనేది నవంబర్ ఇరవై తారీఖు గురువారం వేళ మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేడు నిమిషాలతో ముగుస్తుందండి. ఆ తర్వాత నుంచి పాడ్యమి తిథి వచ్చింది. అయినప్పటికీ కూడా మన పోలిని స్వర్గానికి పంపించట అనే పూజను మాత్రం తెల్లవారుజామున చేస్తాము. తెల్లవారుజామున పాడ్యమి గడియలు ఉన్నప్పుడు ఆ సమయంలోనే పూజన చేయాలి. ఆ ప్రకారంగా నవంబర్ ఇరవై ఒకటో తారీఖు శుక్రవారం వేళ మధ్యాహ్నం రెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు పాడ్యమి తిథి సమయం ఉందండి. అయినప్పటికీ కూడా తెల్లవారుజామున పూజనైతే చేస్తూ ఉంటామండి. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ ఇరవై ఒకటో తారీఖు శుక్రవారం వేళ పాడ్యమి తిథి వచ్చిందండి. అయితే శుక్రవారం వేళ ఎప్పుడు కూడా మన ఇంటికి వచ్చినటువంటి ఆడపడుచుని పంపించమండి. అందుకు గాను శుక్రవారం వేళ అయితే పాడ్యమి పూజను చేసుకోకూడదు. అంటే పోలీస్ స్వర్గానికి పంపించట అనే పూజను ఈ శుక్రవారం వేళ చేయకూడదండి. మరుసటి రోజు శనివారం ఉదయం వేళ ఐదు గంటల సమయానికైతే ఈ పోలీ పాడ్యం పూజనైతే చేసుకోవాలి. అదేంటంటే మరి మరుసటి రోజు అంటే విధియ వస్తుంది కదా, మరి విధియ ఉన్నటువంటి తిథి సమయంలో పోలీస్ స్వర్గాన్ని పంపించడానికి కార్యక్రమం చేయవచ్చునా అంటే చేయవచ్చండి. ఎందుకంటే శుక్రవారం వేళ మన ఇంటికి వచ్చినట్టు ఆడపడుచుని పంపించకూడదండి. ఆ ప్రకారంగా ఈ రోజునైతే పోలీ పాడ్యం పూజ చేయకూడదు. లేదు మేము పాడ్యమి తిథి సమయంలోనే పూజ చేస్తామనుకున్న వారు ఎవరైనా సరే శుక్రవారం వేళ ఉదయం ఐదు గంటల సమయానికైతే మీరు పోలీ పాడ్యం పూజను చేయవచ్చండి. మన ఇంటికి వచ్చినటువంటి పోలిని మన ఇంటి ఆడపడుచుగా భావిస్తూ పోలిని స్వర్గానికి పంపించడానికి కార్యక్రమాన్ని పోలీ పాడ్యం వేళ చేస్తూ ఉంటాము. అలా శుక్రవారం వేళ పంపించకూడదండి. ఇది ఎవరైనా సరే పాటించినట్లయితే శనివారం ఉదయం వేళ ఐదు గంటల సమయానికి మీరు తెల్లవారుజామున సమయాన పోలీ పాడ్యం పూజను చేయవచ్చు. తెల్లవారుజామున ఐదు గంటల సమయానికి పూజను చేయాలా అంటే ఐదు గంటల సమయానికి మీరు పూజను మొదలుపెట్టిన తర్వాత పూజా కార్యక్రమం అంతా ముగిసి నీటిలో దీపాలు వదలటానికి ఒక అరగంట సమయం పడుతుందండి. ఆ ప్రకారంగా సూర్యోదయం అవ్వకముందే ఈ దీపాలు అనేవి నదిలో కానీ లేదా ఇంటి వద్ద అయినా సరే తులసమ్మ వారి వద్ద మీరు ఈ దీపాలు అయితే వదలవచ్చండి. చాలామందికి సహజంగా నది వద్దకు వెళ్ళి ఇలా పోలీస్ స్వర్గానికి పంపించడానికి పూజా కార్యక్రమం చేయడం కుదరకపోవచ్చు. ఇంటి వద్దే మీరు తులసి కోట వద్ద ఇలా వెడల్పాటి పాత్రలో నీళ్లు పోసి గంగానదిగా భావించి నీటిలో అయితే ఈ ముప్పై మూడు ఒత్తులను వదలవచ్చండి.
ఒకవేళ ఏదైనా కారణం చేత ఈ పోలి పాడ్యం పూజ చేయడం కుదరనప్పుడు, అంటే పీరియడ్ టైం వలన ఊరు వెళ్ళవలసి వస్తే, మరి ఏదైనా కారణం చేత మీకు ఈ రోజు పూజ చేయడం కుదరనప్పుడు మళ్ళీ ఈ పూజను ఎప్పుడు చేయవచ్చు అంటే, ఈ రోజు పూజ చేయడం కుదరనప్పుడు మళ్ళీ ఈ పూజను మీరు వచ్చే ఏడాది వరకు చేయడం కుదరదండి. ఎందుకంటే ఆయా తిథుల ప్రకారంగా మన పూజలు ఎలా అయితే చేస్తూ ఉంటామో, అంటే కార్తీక పౌర్ణమి వేళ కార్తీక పౌర్ణమి పూజలు ఎలా చేస్తున్నాం, అలాగే వినాయక చవితి పండుగ, శ్రీరామనవమి ఆ తిథుల్లోనే ఆ పూజలు అవి చేస్తూ ఉంటాము. ఒకవేళ ఆ సమయాల్లో కనుక పూజ చేయడం కుదరనప్పుడు మరలా వచ్చే ఏడాది వరకు ఎదురు చూడడమే. పోలి పాడ్యమిని పోలి స్వర్గం అని, పోలి బొందితో స్వర్గానికి వెళ్ళిన రోజు అని కూడా అంటారు. ఈ రోజున తెల్లవారుజామున మహిళలు నదులు, చెరువులలో దీపాలు వదులుతారు, దీపదానం కూడా చేస్తారు. అనంతరం శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకాలు, పూజలు చేస్తారు. కార్తీక మాసం అంతా కూడా దీపాలు వెలిగించని వారు పోలి పాడ్యమి రోజున ముప్పై మూడు ఒత్తులను నీటిలో వదలటం వలన స్వామి అమ్మవార్ల యొక్క అనుగ్రహం కలుగుతుంది. అరటిడప్పుల్లో దీపాలు వెలిగించి ప్రవహించే నదీ జలాలలో వదిలితే మంచిదండి. అలా చేసిన తర్వాత మూడు సార్లు నీటిని ముందుకు తోస్తూ నమస్కరించుకుని పోలీస్ వర్గం కథను విని అక్షంతలు తల మీద వేసుకోవాలి. మరి ఉదయం వేళ పూజ చేసేసాం కదండి, కార్తీక మాసం పూర్తయిపోయింది, పూజలన్నీ చేసాము. మరి ఈ రోజు నాన్ వెజ్ తినవచ్చునా లేదా అంటే తినకూడదండి. ఏ రోజైనా సరే మనం ఉదయం వేళ పూజ చేసినప్పటికీ కూడా ఆ రోజంతా కూడా పూజా కార్యక్రమం నిర్వహించినట్టే. అందుకు గాను ఈ రోజు నాన్ వెజ్ అయితే తినకూడదు, మరుసటి రోజు అయితే తినవచ్చు. ప్రెగ్నెంట్ లేడీస్ ఇలా ముప్పై మూడు ఒత్తులను నీటిలో వదలవచ్చునా అంటే మీరు ఐదు నెలలు కనుక నిండినట్లయితే వదలకూడదండి. మీ తరపున మీ భర్త గారు చేయవచ్చు. భర్త లేని వారు కూడా ఇలా ముప్పై మూడు ఒత్తులు వదలవచ్చా అంటే వదలవచ్చండి. అలాగే ఈ పోలీపాడ్యమి పూజను సాయంత్రం చేయవచ్చునా అంటే సాయంత్రం చేయరండి. ఎప్పుడు కూడా ఉదయం వేళ ఐదు గంటల సమయం నుంచి సూర్యోదయం అవ్వకముందే ఈ పూజా కార్యక్రమం చేస్తూ ఉంటారు. నెల రోజులు పూజ చేసిన వారు పోలీపాడ్యం పూజను చేయవచ్చు. నెల రోజులు పూజ చేయడం కుదరని వారు కూడా ఈ పోలీపాడ్యం వేళ చేయవచ్చు. అలాగే ఈ కార్తీక మాసంలో విశేషమైన రోజుల్లో కార్తీక సోమవారం, కార్తీక శుద్ధ ఏకాదశి, కోటి సోమవారం, క్షీరాబ్ది ద్వాదశి, కార్తీక పౌర్ణమి వేళ ముఖ్యమైన రోజుల్లో పూజ చేసిన వారు కూడా ఈ పోలీపాడ్యము పూజను చేయవచ్చు. చాలా మంచిదండి. తులసమ్మ ఆనవాయితీ లేని వారు ఈ పూజను ఎక్కడ చేయాలి అంటే ఆకాశ కిరణాలు పడే ప్రదేశంలో, ఇంటి ఆరు బయట, బాల్కనీలో, లేదంటే పెరట్లో అయినా సరే, డాబా మీదైనా సరే పోలిని స్వర్గానికి పంపించట అనే పూజా కార్యక్రమాన్ని చేయవచ్చండి. పోలీపాడ్యం పూజను ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు, ఎవరు చేయాలి ఎవరు చేయకూడదు ఏముండదండి, అందరూ చేయవచ్చు. అయితే మరి మగవారు ఈ పూజను చేయవచ్చా అంటే సహజంగా స్త్రీలైతే పోలిని స్వర్గాన్ని పంపించడానికి పూజా కార్యక్రమం ఆడవారు చేస్తూ ఉంటారండి, చేయవచ్చు. లేదా భార్యాభర్త ఇద్దరు కలిసి చేయవచ్చు, మగవారు కూడా చేయవచ్చు. పోలిని స్వర్గానికి పంపించడానికి పూజను ఎవరు చేయకూడదండి అని అంటే ప్రెగ్నెంట్ లేడీస్ అండి, నిండు గర్భిణీ స్త్రీలు, అలాగే పీరియడ్ టైంలో ఉన్నవారు, ఏటి సూతకంలో ఉన్నవారు మీరు ఈ పోలీపాడ్యం పూజను చేయకూడదు.
పోలి దీపాలు అని కూడా అంటారండి. ఈ పోలి దీపాలు వదలటానికి మీ దగ్గర కనుక అరటిడప్పులో లేనట్లయితే కొబ్బరి చిప్పలో కూడా కొబ్బరి ఉంటుంది కదండి, కొబ్బరి అంతా తీసేస్తే ఖాళీ చెప్ప వస్తుంది. దాంట్లోనే మీరు ఈ ఒత్తులను కూడా వెలిగించి ఆ తర్వాత నీటిలో వదలవచ్చండి. నీటిలో మునగకుండా తేలుతూ వెళ్తూ ఉంటాయి. మరి పూజానంతరం ముత్తైదులకు ఎవరికైనా తాంబూలం ఇవ్వాలా అంటే ఇస్తే మంచిదండి. ముగ్గురికి ఐదుగురికి అయినా సరే ఈ తాంబూలం అనేది ఇవ్వాలి, ఇస్తే చాలా మంచిదండి. కార్తీక మాసం నెల రోజులు పూజ చేసిన ఫలితం ఆ ముత్తైదుల యొక్క అనుగ్రహం వలన, తర్వాత గుడికి వెళితే స్వామివారి యొక్క అనుగ్రహం వలన కలుగుతుందండి. కాబట్టి తప్పనిసరిగా తాంబూలం ఇవ్వడానికి ప్రయత్నించండి. ముగ్గురికి ఐదుగురికి ఇక మీ శక్తి కొలది ఎంతమందికైనా సరే తాంబూలం అనేది ఇవ్వవచ్చు. ఒకవేళ నదికి వెళ్ళడం కుదరని వారు, ఇంటి వద్ద పూజ చేయడం కుదరని వారు ఇలా గుళ్ళల్లో కూడా ఈ మధ్యన పెద్ద వెడల్పాటి ఆ తొట్లు అవి పెడుతున్నారండి. అక్కడైనా సరే మీరు ఈ పోలి పాడ్యమి వేళ పోలి దీపాలు అయితే వదలవచ్చు. మరి ఈ రోజున ఏ నైవేద్యం పెట్టాలండి అంటే చలిమిడి వడపప్పు పెడితే మంచిదండి. అలాగే తాంబూలం కూడా ఇవ్వాలి. చలిమిడి వడపప్పు ఎందుకు పెడతాము నైవేద్యంగా అంటే మన ఇంటికి వచ్చినటువంటి ఆడపడుచు కడుపు చల్లదనం కోసం ఈ చలిమిడి వడపప్పు పెడతారండి. ఎక్కువగా పచ్చి చలిమిడి పెడుతూ ఉంటారు, వడపప్పు కూడా పెట్టవచ్చు.
కార్తీక మాసం ఆఖరి రోజు అనగా మార్గశిర శుక్ల పాడ్యమి గడియల్లో చేయు దీపారాధనను పొలిస్వర్గ దీపారాధన అందురు. కార్తీక మాస వ్రతం పూర్తి అయిన తర్వాత మార్గశిర శుద్ధ పాడ్యమి తిథి నాడు పోలి స్వర్గానికి వెళ్ళిందట. ఆమె జ్ఞాపక చిహ్నంగా స్త్రీ పురుషులందరూ ఆనాడు ఈ ఉత్సవం చేసి నదిలో దీపాలు వదిలి తమ కార్తీక వ్రతం పూర్తయినట్లుగా భావించి సంతోషిస్తారు. ఇది ప్రతి సంవత్సరం సాగుతున్నటువంటి సాంప్రదాయం. పోలి స్వర్గానికి పోవటానికి ఒక కథ ప్రచారంలో ఉంది. పూర్వం కృష్ణానది తీర ప్రాంతాన బాదర అనే గ్రామం ఉండేది. దాదాపు ఆ గ్రామవాసులంతా సంపన్న కుటుంబీకులే. వారితో పాటు చాకలి పోతడి కుటుంబం కూడా ఒకటి నివసించేది. ఇంటి యజమాని పోతడికి ఐదుగురు కొడుకులు. వారందరికీ వివాహాలు అయ్యాయి. ఇంటిలోని వారంతా కలిసిమెలిసి ఉమ్మడిగానే జీవించేవారు. వారందరిలోనూ చిన్న కోడలి పేరు పోలి. ఆమెకు చిన్ననాటి నుంచి దైవం మీద అపారమైన భక్తి. పూజలన్నా వ్రతాలన్నా నోములన్నా ఆమెకు విశేషమైన ఆసక్తి. పోలి అత్తగారి ఇంట్లో ఎంతో భయభక్తులతో ఉండేది. ఇంటికొచ్చిన అతిథులను బంధువులను ఎంతో గౌరవించి ఆదరించేది. దీంతో బంధువులందరికీ పోలి అంటే చక్కటి ఆప్యాయత ఏర్పడింది. ఆమెను ఎంతగానో ప్రశంసించేవారు. చిన్నప్పటి అలవాటును కొనసాగిస్తూ పోలి అత్తగారి ఇంట్లో కూడా పూజలు నోములు చేసేది. ప్రతినిత్యము వేకువజామునే లేచి కాలకృత్యాలు తీర్చుకుని పరిశుభ్రమైన వస్త్రాలు ధరించి తన శక్తి కొద్దీ పూలు పండ్లు తీసుకువచ్చి పూజలు చేసేది.
ముత్తైదువులకు పసుపు కుంకుమలు పెట్టేది. దీంతో ఉత్తమ భక్తురాలిగా పోలి చక్కటి పేరు సంపాదించుకుంది. ఈ వ్యవహారమంతా పోలి అత్తగారికి నచ్చలేదు. తనకన్నా గొప్ప భక్తులు ఇంకెవ్వరూ లేరని ఆమెకు అహంభావం. ఆచారాలు పాటించే హక్కు ఆ ఇంట్లో తనకు మాత్రమే ఉందని వాదించేది. పోలికి మంచి పేరు రావటం చూసి ఓర్చుకోలేకపోయింది. పోలి చేస్తున్న పూజలకు ఆటంకాలు కలిగించేది. ఈ విషయాన్ని మిగిలిన కోడళ్ళంతా గ్రహించారు. చిన్నప్పుడు చక్కగా శివాలయంలో అర్చన చేసుకునేదాన్ని. కార్తీక స్నానం చేశాక దీపం వెలిగించుకునేదాన్ని. నాకు అవకాశం ఇవ్వండి అని అడగగా అత్తగారు పోలిని గసిరి, నీ ముఖానికి కార్తీక స్నానం ఒకటా, నోరు మూసుకుని ఇంట్లో పడుండు, స్నానం లేదు దానం లేదు, ఇంట్లో ఉండి బట్టలు ఉతుకు, ఆవులకి గడ్డి వెయ్యి, పేడ తీసి పిడకలు చెయ్యి, పాలు పితుకు, పాలు కాచు, పెరుగు చిలుకు, ఇలా ఇంటి పనులన్నీ అప్పగించి వెళ్ళేవారు. వారు తిరిగి వచ్చేలోగా చిన్న కోడలు తమకు తెలియకుండా ఇంటిలో ఎక్కడ దీపం పెడుతుందోనన్న అనుమానంతో దీపం పెట్టేందుకు కావలసిన సామాగ్రి ఏది ఇంట్లో లేకుండా జాగ్రత్త పడి మరి నదికి వచ్చేది అత్తగారు. పోలి మనస్సులోనే కార్తీక దామోదరుణ్ణి తలుచుకుని ఇంట్లోనే ఉండేది. మనస్సుంటే మార్గం ఉంటుందన్న మాదిరి మనస్సులో దైవాన్ని నమ్ముకోవాలే గాని అనుకున్నది నెరవేరేందుకు తగిన మార్గాన్ని భగవంతుడే చూపిస్తాడు. ఇందుకు పోలి నిస్వార్థ భక్తే తార్కాణం. అత్తగారు చిన్న కోడల్ని దీపం పెట్టనీయకుండా ఎంత ప్రయత్నించినా ఫలించనే లేదు. పోలి నిత్యము దీపం వెలిగించేది. అయితే ఆ దీపం వెలిగించేందుకు ఆమె ఎంతో కష్టపడేది. అయితే ఆ కష్టాన్ని కష్టంగా కాక ఇది భగవంతుడు తనకు పెడుతున్న పరీక్షగా భావించి ఆయన్ని మనస్సులో స్మరించుకుంటూ ఇంటి దగ్గర ఉన్న నూతి వద్ద స్నానం చేసి పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుండి కొద్దిగా పత్తిని కోసుకుని దాంతో వత్తి చేసేది. ఆ వత్తికి మధ్యన చిలికి వెన్నదీయగా చివరగా కవ్వానికి అంటిన వెన్నను రాసి అరటి దొప్పల్లో దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని తులసికోట వెనకాల పెట్టి ఓం నమో నారాయణాయ నమః అని భక్తి శ్రద్ధలతో ఒక నమస్కారం చేసి మళ్ళీ పనిలోకి చొరబడేది. దీపం అత్తగారికి కనబడితే ఏమంటుందో అన్న భయంతో ఆ దీపం ఎవ్వరికి కనిపించకుండా ఉండేందుకు దానిపై బుట్టను బోర్లించేది. ఇలా కార్తీక మాసం నెల రోజుల పాటు పోలి ఎటువంటి ఆటంకం లేకుండా నిర్విఘ్నంగా దీపాలు వెలిగించి పూజలను చేసింది. ఇలా నెల రోజులు గడిచాయి. కార్తీక మాసం చివరకు వచ్చింది. ఆ రోజు అమావాస్య. ఈ ఒక్కరోజు పరమాత్మ కృపా కటాక్షాలతో దీపం పెట్టగలిగితే అనుకున్న ఆశయం నెరవేరుతుంది. కాబట్టి ఈ చిన్న కోరికను నెరవేర్చు తండ్రి కార్తీక దామోదర అని మనస్సులో శ్రద్ధా భక్తులతో స్మరించుకుంది పోలి. కార్తీక మాసం చివరి రోజు కావడంతో ఆ రోజు కూడా నది స్నానం చేసి ఘనంగా దీపాలు వదిలి పెట్టేందుకు అత్తగారు మిగిలిన నలుగురు కోడళ్లతో కలిసి నదికి బయలుదేరింది. వెళుతూ వెళుతూ పోలికి ఇంటడు చాకరీని అప్పగించి వెళ్ళింది. నేను దీపాలు వెలిగించి ఇంటికి వచ్చేసరికి ఒక్క పని కూడా మిగల్చకుండా పూర్తి చెయ్యాలి, లేదా తగిన శిక్ష అనుభవిస్తావంటూ హెచ్చరించి వెళ్ళింది. అయినా దైవాన్ని నమ్మిన పోలి రోజువారీ పనులే కాక అత్తగారు తనకు అప్పగించిన ఇతర పనుల్ని కూడా భగవత్ కృపతో సునాయాసంగా పూర్తి చేసి రోజు మాదిరిగానే కార్తీక దీపం వెలిగించుకుంది. పోలిని దీపం పెట్టనీయకుండా నీచ బుద్ధితో అత్తగారు ఎన్ని ఆటంకాలను కల్పించినా వాటన్నిటినీ అవలీలగా పూర్తి చేసి ధర్మాన్ని దైవాన్ని నమ్ముకున్న పోలిని చూసి క్షీరాబ్ది వాసుడైన శ్రీహరికి ముచ్చట వేసింది. దాంతో పోలిని బొందితో అంటే ప్రాణం ఉండగా శరీరంతోనే స్వర్గానికి రప్పించుకునేందుకు పుష్పక విమానాన్ని పంపించాడు వైకుంఠవాసి అయిన పరంధాముడు. సరిగ్గా అదే సమయానికి అత్తగారు నలుగురు కోడళ్ళు ఇంటికి చేరుకుంటున్నారు. పైనుంచి తేజోమయమైన కాంతిపుంజం ఒకటి కిందకు వస్తుందా అన్నట్లు పోలి ఇంటి ముందుకొచ్చి నిలిచిందా దివ్యమైన దేవతా విమానం. ఆ విమానాన్ని చూసిన అత్తగారు తోటి కోడళ్ళు ఏమనుకుంటున్నారంటే, మేము ఎంతో భక్తి భావనలతో ఇన్ని రోజులు కూడా నది వద్దకు వెళ్ళి ఆ శివయ్యకి దీపం సమర్పించాము, కాబట్టి ఆ దేవుళ్ళందరూ కూడా మా కోసం ఈ పుష్పక విమానాన్ని పంపించారు అని మురిసిపోయి పరిగెత్తుకుని వస్తారు. దేవతలంతా పోలిని అందులోకి సాదరంగా ఆహ్వానిస్తూ చెయ్యందించి మరి లోపల కూర్చోబెట్టుకున్నారు. పోలి దివ్య వస్త్రాభరణాలతో దేవతల స్త్రీలాగా మెరిసిపోతూ కనిపించింది. అయితే అది తమ కోసమే వచ్చిందనుకుని భ్రమిస్తూ మురిసిపోతున్న అత్తగారి ఆశలన్నీ అడియాసలయ్యాయి. అత్తగారు కోడళ్ళు దేవదూతలను చూసి ఇలా అడుగుతున్నారు, మేము కార్తీక మాస నెల రోజులు స్నానాలు దానాలు వ్రతాలు చేశాము. ఈ పోలి ఏమీ చెయ్యలేదు. అయినా ఈమెకు స్వర్గలోక ప్రాప్తి ఎలా లభించింది? ఇన్ని పూజలు చేసినా మాకు ఏమీ లేకపోవడం ఏంటి అని ప్రశ్నించారు. దానికి వారు ఈ విధంగా సమాధానం చెప్తున్నారు. ఈ పోలి భక్తి శ్రద్ధలతో మనస్సులో కార్తీక దామోదరుణ్ణి నిలుపుకుని వీలున్నంతలో ఆవు వెన్నతో దీపం పెట్టి మొక్కింది.
ఆమెను దీపం పెట్టనీయకుండా దుర్బుద్ధితో అత్తగారు ఎన్ని ఆటంకాలు కల్పించినా అన్నిటినీ తన అచంచలమైన భక్తితో అధిగమించి కార్తీక మాసం నెల రోజులు ఒక్క రోజు కూడా మానకుండా దీపం పెట్టిన పోలి శ్రద్ధాభక్తికి పరంధాముడు ఎంతగానో పరవశించాడు. ఆమె భక్తికి సంతోషించిన నారాయణుడు పుష్పక విమానాన్ని పంపించాడు. మీరు ఆడంబరాల కోసం ఒకరు చూసి మెచ్చుకోవాలనే అభిప్రాయంతో స్నానాదులు చేశారు. అందుచేత మీరు చేసిన దానికి ఫలితం అంతంత మాత్రమే. భగవంతుడికి కల్మషం లేని మనస్సు, ఆడంబరం లేని పూజ, నిర్మలమైన భక్తి తప్ప మరేమీ అవసరం లేవని దేవదూతలు వివరించారు. ఎలాగైనా పోలితో పాటు తాము కూడా స్వర్గానికి వెళ్లాలనుకుంటూ పోలి కాళ్ళు పట్టుకుని వేలాడే ప్రయత్నం చేసినా ఇసుమంతైనా ప్రయోజనం లేకపోయింది. విమానంలోని దేవదూతలు పోలికి మాత్రమే స్వర్గానికి చేరుకునేంతటి నిష్కల్మషమైన మనస్సు ఉందని చెబుతూ వారిని కిందకి దించేశారు. దీన్ని బట్టి మనం గ్రహించాల్సిందేమిటంటే అహంకారాన్ని వీడి నిష్కల్మషమైన మనస్సుతో ఏది చేసినా దాన్ని పరమాత్మ స్వీకరిస్తాడని, అదే ఆయనకు ప్రియమని తెలుసుకోవాలి. ఆచారాన్ని పాటించాలన్న మనస్సు ఉన్నప్పుడు మార్గం దానంతట అదే కనిపిస్తుందని చెప్పడం ఈ కథలోని ఆంతర్యంగా తోస్తుంది. భగవంతుని దృష్టిలో మానవులంతా ఒక్కటే. ధనికుడు, పేద, ఆడ, మగ మొదలైన భేదాలేవి ఆయన చూడడు. నిర్మలమైన మనస్సుతో తనను ఆరాధించే భక్తులను ఆయన తప్పకుండా అనుగ్రహిస్తాడు. భక్తితో చేసే పూజ భగవంతునికి ఎంతో ప్రీతికరం. అనవసరమైన ఆడంబరాలు ఆయనను సంతోషపరచలేవు. ఎంతో ధనాన్ని ఖర్చు పెట్టి ఎంత వైభవంగా పూజలు చేసినప్పటికీ మనస్సులో కల్మషం ఉంటే ఆయన ఆ పూజలకు ఫలితాన్ని ఇవ్వడు. భక్తితో పెట్టిన చిన్న దీపాన్నైనా నిండు మనసుతో స్వీకరించి ఆ భక్తులకు మోక్షాన్ని ప్రసాదిస్తాడు. పోలి స్వర్గానికి వెళ్ళిన ఇతివృత్తమే ఇందుకు నిదర్శనం. ఆనాటి నుండి మహిళామణులంతా పోలిని తలుచుకుంటూ అమావాస్య తెల్లవారుజామున అరటి దొప్పల్లో వత్తులను వెలిగించి నీటిలో వదులుతారు. కార్తీక మాసంలో ఏ రోజు దీపాన్ని వెలిగించకపోయినా కనీసం ఈ రోజు ముప్పై వత్తులను వెలిగించి నీటిలో వదిలితే మాసమంతా దీపారాధన చేసిన పుణ్యం లభిస్తుందని కార్తీక పురాణం చెబుతుంది. కార్తీక మాస ఫలశ్రుతి. వశిష్ఠ మహాముని జనక మహారాజుతో ఇలా అంటున్నారు. జనక మహారాజా, సూత మహర్షి శౌనకాది మునులకు కార్తీక పురాణాన్ని వినిపించాడు. ఆ తరువాత ఆ మాస ఔచిత్యాన్ని, మహత్యాన్ని మరొకసారి క్లుప్తంగా వివరించాడు. ఈ కార్తీక వ్రతం కల్మషహరం, మోక్షదాయకం, సుఖదాయకం. ఈ వ్రతం కోసం స్నానం, ఆరాధన, ధ్యానం, దానం, ఉపవాసం, శ్రవణం, పఠనం చెయ్యాలి. అందుకే ఇది పుణ్యవ్రతం. ఈ మాసం హరిహరులిద్దరికీ ప్రీతిదాయకం. ఈ మాసంలో శివకేశవులిద్దరిని పూజించే అవకాశం లభిస్తుంది. ఇతర కాలాలలో శివారాధన ఉత్సవ వేళల్లో కేశవారాధన, కేశవారాధన ఉత్సవ వేళల్లో శివారాధన చేయటం సాధ్యం కాదు. కానీ ఈ మాసంలో ఒక్కసారిగా ఇద్దరిని ఆరాధించి ఇద్దరి అనుగ్రహాన్ని పొందవచ్చు. దీనికి వయోవృద్ధులు, స్త్రీలు, పురుషులు, పిల్లలు, పెద్దలు అని నియమం లేదు. ఎవరైనా ఈ కార్తీక వ్రతాన్ని ఆరాధించి భగవంతుని అనుగ్రహానికి పాత్రులు కావచ్చు. సమస్త ధర్మాలతో కూడిన నీతి నియమాలకు నిలయం ఈ కార్తీక మాసం. కనుకనే సర్వపాప హరణం, పురుకృత పాపాలను తుడిచిపెట్టే పవిత్రమైన పుణ్యప్రదమైన మాసం, పూర్వజన్మ స్మృతిని కలిగించే అద్భుతమైన మాసం. ఈ మాసంలో చేసే దాన ధర్మాది పుణ్యకార్యాలన్నిటికీ అనంతకోటి రెట్లు ఫలితాన్ని ప్రసాదిస్తుంది ఈ మాసం. కార్తీక పురాణాన్ని చదవటం వలన కార్తీక మహత్యం తెలుస్తుంది. సంసారాలు తరించడానికి అవసరమైన పూజ పునస్కారాలు, వ్రతాలు, క్రతువులు, దానాలతో శుభప్రదమై అలరారుతూ ఉంటుంది ఈ కార్తీక మాసం. అధిక వ్యయ ప్రయాసలకు లోను కాకుండా సూక్ష్మాతి సూక్ష్మమైన రీతులలో మోక్ష సాధనలను బోధించి సత్ఫలితాలను అమోఘంగా సమకూర్చగలది కార్తీక మాసం. తెలిసి గాని తెలియక గాని ఈ కార్తీక మాసంలో పుణ్యవ్రత క్రతువులను ఆచరించిన వారికి అనుకోకుండా అడగకుండా ముక్తి లభిస్తుంది. అల్పబుద్ధితో, ఈర్ష్య ద్వేషాలతో, నిర్లక్ష్యంతో వ్రతాలను ఆచరించి వాళ్ళను ద్వేషించే వాళ్ళు, కార్తీక వ్రత దీక్షలను చులకనగా చూసేవాళ్ళు, చేసేవాళ్ళు పడరాని కష్టాల పాలై ఇహపరాలకు రెండింటికి చెడిపోయి నరకయాతనలను అనుభవిస్తారన్నది ముమ్మాటికి సత్యం. ఈ మాసం మొదలైన కార్తీక శుక్ల పాడ్యమి నుండి చన్నీటితో తలస్నానం నదిలో కాని చెరువులో కాని చెయ్యాలి. అలా చెయ్యకుండా ఆహారం తీసుకోకూడదు. ఆలయాలలో స్వామి సన్నిధిలో దీపారాధనను, దీపదానాన్ని చెయ్యాలి. ఆహారమే తీసుకోకుండా గాని, ఒక పూట తిని ఉండటం కానీ, కేవలం సాయంత్రం మాత్రమే భుజిస్తూ నక్తవ్రతం చేయటం కానీ పాటించాలి. ధన, కనక, కన్యాదాన, గోదానాలు ఇంత అని లెక్క కట్టి చెప్పడానికి లేనంత ఫలితాన్నిస్తాయి. అన్నదానాలు, వన సమారాధనలు, వ్రతాలు, పురాణ పఠనాలు పుణ్యప్రదాలు. వృద్ధులు, పసివారు, ఆరోగ్యవంతులు ఎవరైనా ఏ కారణం చేతనైనా ఈ కార్తీక వ్రత నియమాలను పాటించలేని వారు ఈ కార్తీక మాసంలో కనీసం ఏకాదశి నాడు గాని, లేదా పౌర్ణమి నాడు గాని, లేదా వారికి వీలైన ఏదో ఒక రోజు గాని ఈ వ్రతాన్ని అనుసరిస్తే ధన్యులవుతారు. మనస్సులో ఈ వ్రతాలు, దానాలు, పూజలు, నియమనిష్టలు అనుసరిస్తున్నట్లుగా భక్తితో తలచుకున్న తరించిపోతారు. రాజా, ఈ కార్తీక మాసం సమస్త పుణ్య సముపార్జనకు పరమ ఉత్తమమైన సాధనము. సమస్త పాపాలకు విరుగుడు. తక్కువ సమయంలో భగవంతుని కృపను అనుగ్రహించగల పవిత్రమైన మాసం ఈ కార్తీక మాసం.